బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి జన్మదిన సంబరాలు సూరుళ్ళపేట తిరుపతి జిల్లా నెల్లూరు ఉమ్మడి జిల్లా సురుళ్లపేటలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు అత్తిరాల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో మండల కన్వీనర్ తాటిపత్తి ఆదినాయన్ రెడ్డి పర్యవేక్షణలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి జన్మదిన సంబరాలలో భాగంగా బీజేపీ కార్యాలయం నందు భారీ కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు చిన్న వయసులోనే ఎన్నో పదవులు అధిరోహించిన దయాకర్ రెడ్డి మరెన్నో ఉన్నత పదవులు సాధించాలని ఆకాంక్షించారు

बर्थडे टू यू हैप्पी बर्थडे हैप्पी बर्थडे थैंक यू शाला संतोष हैप्पी बर्थडे टू यू अध्यक्ष महोदय सुबहगंज पेपर बाबा कोड़ा मतेलो की कोल्पेट पे में अपन सर्टिफिकेट के रीडिंग नहीं तो हम निकल हां थैंक यू थैंक यू सेकंड राइट नहीं करा नहीं कर ले ఈ సందర్భంగా మన కమిటీలో కూడా మళ్ళీ స్థానాన్ని చూడు ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన తనారెడ్డి దయాకర్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అలాగే సులూరుపేట తరపున అందరం ఈరోజు ఆయనకి కేక్ కట్ చేయడం జరుగుతుంది అలాగే ఆశ్రమం దగ్గర కూడా ఈ ఈరోజు అక్కడికి వెళ్ళి ఉత్తరులు కూడా కొన్ని పండ్లు పలుములు అవన్నీ ఇచ్చేసి వచ్చింది ఆయన ఆయన ప్రతి పుట్టినరోజు ఎలాగే జరుపుకోవాలని ఆయన చాలా ఆరోగ్యంగా ఉండాలని మంచి పదవులు పొందాలని కోరుకుంటూ అందరూ సులూరుపేట అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు మనం ఇక్కడ ఈ శుభ సందర్భంలో మరి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు కేక్ కట్ చేయడం జరుగుతుంది వారు చిన్నప్పటి నుంచి కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత కూడా తను ఆర్ఎస్ఎస్ తర్వాత ఏబీబీపీలో కూడా ఎంతో యాక్టివ్ మెంబర్గా వర్క్ చేసి ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదిగారంటే వారు ఇంకా కూడా ఉన్నత పద పదవులు అలంకరించాలని కోరుతూ వారి శుభాకాంక్షలు తెలుపుతాను భారతీయ జనతా పార్టీ సులుపేట శాఖ ఈరోజు మన స్థానికుడైనటువంటి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ భారతీయ జనతా పార్టీ సులుపేట శాఖ అత్యంత ఉత్సాహంతో సంబరాలు చేసుకుంటున్నాను సన్నారెడ్డి దయాకర్ రెడ్డి ఒక సామాన్య కార్యకర్తగా ఒక చిన్న స్థాయి నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎదిగిన సందర్భంలో ఆయన పలు కార్యక్రమాలలో చిత్తశుద్ధితో పాల్గొని విద్యార్థి దశ నుంచి ఏబీపీలో విద్యార్థుల యొక్క సమస్యల కోసం ఎన్నో పోరాటాలు చేసి అనేక మార్లు కేసులు పెట్టించుకొని జైలు పాలైన సందర్భాలున్నాయి అదేవిధంగా యువమోర్చాలో రాష్ట్ర స్థాయి బాధ్యత ఉమ్మడి రాష్ట్రాలలో ఉన్నప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ యువమోర్చా ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన సందర్భం ఉంది అదేవిధంగా తరువాత మొట్టమొదటిగా జిల్లా విభజన తర్వాత తిరుపతి జిల్లా మొట్టమొదటి అధ్యక్షుడిగా పనిచేయడం తిరుపతి జిల్లానే ఒక ఆదర్శంగా రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దడంలో భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా తిరుపతి జిల్లా రాష్ట్ర స్థాయిలో ఒక మంచి పేరు తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించడం అదేవిధంగా ఆయన పనితనాన్ని గుర్తించి రాష్ట్ర బాధ్యత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అత్యంత చిన్న వయసులో అందుకున్న మన స్థానిక నాయకుడు సన్నారెడ్డి దయాకర్ రెడ్డి అని చెప్పుకుంటూ గర్వంగా మా నియోజకవర్గం మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం అదేవిధంగా ఒక సామాన్య కార్యకర్తకి భారతీయ జనతా పార్టీ ఇచ్చే ప్రాధాన్యత ఎట్టుంటుందో సన్నారెడ్డి దయాకరెడ్డిని చూసి మనం పార్టీని గర్వించ చేసుకోవచ్చు అదేవిధంగా పని చేసిన వాడికి పదవులు ఇవ్వడంలో భారతీయ జనతా పార్టీ ఎంత ప్రాముఖ్యత ఉందో పని చేసి పదవులు అందుకోవడంలో దయాకర్ రెడ్డి కూడా అదేవిధంగా ఆయన వంతు శ్రమ పడి పార్టీకి సేవ చేస్తూ ఈ స్థాయికి వచ్చినాడు ఈ స్థాయి ఈ సందర్భంలో సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారికి శతకోటి అభినందనలు కోటి శుభాకాంక్షలతో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ భారతీయ జనతా పార్టీ సూలూరుపేట